ఎస్ఎస్సి ఫలితాలలో గోదావరిఖనిలో కృష్ణవేణి విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని కృష్ణవేణి పాఠశాలలో విద్యార్థులు పదవ తరగతి ఫలితాల్లో ఐదుగురు విద్యార్థులు టెన్ GPA పాయింట్లు సాధించి గోదావరిఖని పట్టణంలోని నెంబర్ వన్గా పాఠశాలను నిలిపారు. అలాగే వంద శాతం ఉత్తీర్ణత సాధించారు. పాఠశాల విద్యార్థులు K Sainath, M D Nihal, P Shreyas, P Satvik, M Vignesh ten G P A పాయింట్లు సాధించగా K Keerthana, M Hasritha, K Sahasra, T Manaswini, M D Asrath రెహమాన్లు nine point eight G P A పాయింట్లు సాధించారు. కాగా అత్యుత్తమ GPA పాయింట్లను సాధించిన విద్యార్థులను పాఠశాల డైరెక్టర్ కరస్పాండెంట్ మంజులా శ్రీనివాసరెడ్డి అభినందిస్తూ విద్యార్థులకు క్యాష్ను బహుమతిగా అందజేశారు. ఉత్తమ విద్యతో పాటు మంచి క్రమశిక్షణ అలవర్చుకొని పిల్లలు ముందుకు వెళ్లాలని ఈ సందర్భంగా పాఠశాల డైరెక్టర్ మంజులా శ్రీనివాసరెడ్డి అభిప్రాయపడ్డారు.
అది అంటున్నాం. కానీ ఈ కాంపిటీషన్ యుగంలో మనం కాలంతో పాటు పరిగెత్తకపోతే ఇబ్బంది అవుతుంది. కాబట్టి మేము కాలంతో పాటు పరిగెత్తడానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రతిదీ ఏది కొత్తది వచ్చినా కానీ మనం ఇంప్లిమెంట్ చేయడానికి ఉన్నాము. అలాగే ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరం మనం క్లినిక్ కూడా ఏర్పాటు చేసుకున్నాము. దాని సౌకర్యాలు కూడా పిల్లలకు చాలా ఫలితాలను ఇచ్చినాయి. ఎందుకు అంటే ఒక ట్రైనింగ్ నర్స్ ఉంది మన దగ్గర, ఆక్సిజన్ సిలిండర్స్ అవైలబుల్ ఉన్నాయి, స్ట్రక్చరల్ అన్ని విధాలు అన్ని అవైలబుల్స్ ఉన్నాయి. పేరెంట్స్ కూడా స్కూల్కి పంపానంటే వీడు చిన్నగా కడుపు నొప్పి కాలు నొస్తుందని వీడు మన ఇంటికి రాడు, మనకేం ఫోన్ రాదు, ఏదన్నా మేజర్ అయితేనే వాళ్ళు ఫోన్ చేస్తారనే ధీమాతోటి హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే కొంత చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారంటే మమ్మీ.